Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. ఇవాళ వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదు అనుకున్నారా? మన sri Krishna sarees నుంచి లక్కీ డిప్ అయితే ఈరోజు తీసేశారండి. సో మొత్తం అన్నీ కూడా చాలా క్లియర్గా స్లిప్స్ మొత్తం అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అక్కడ నెంబర్ మీకు అలా వీడియో స్ట్రైట్ కట్గా తీస్తూ నీకైతే షేర్ చేసేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీ నెంబర్ ఎక్కడుందో మీరే చూసేసుకోండి. చక్కగా టోటల్గా ఇరవై ఐదు మందికి అయితే లక్కీ డిప్ తీశారు. చెక్ చేసుకొని వాళ్ళకి మీరైతే కాల్ బ్యాక్ చేసేసేయండి.
మనం ఎప్పటి నుంచో మన లక్కీ విన్నర్స్ ఓపెన్ చేద్దాం అనుకున్నాం కదా, చాలా లేట్ అయిపోయింది మన sri Krishna sarees. అందుకే ఈరోజు మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. ఇగో ఇలా నెంబర్లు ఇలా ఉంటాయండి, ఇలా వస్తాయి నెంబర్లు. ఒక్కో నెంబర్ ఫోన్ నెంబర్ చెప్తానండి, ఓకేనా? ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్ ఆపండి.
ఫ్యాన్ ఆపండి అమ్మా.
ఒకటే చేస్తా, నోట్ చేసుకోండి.
దీన్ని తీసుకురా.
Six three zero one six two nine one two six, ఇదిగోండి నెంబర్, ఓకేనా?
అవసరం లేదు, అయ్యి ఉన్నాయి.
Nine double eight five double one nine eight two one two seven two seven.
Triple eight five two nine three two zero four. Count చేసుకోమ్మా.
పట్టుకొని కౌంట్ చేసుకోండి, వెళ్ళిపోతుంది.
Nine triple six one three seven zero three seven. Seven zero three six seven two three six double eight. Six three zero five one double two nine one four. Nine one double zero eight two eight two five seven. Nine two nine double zero eight double nine seven four. Nine seven zero one five two nine zero double seven. Double nine five one four nine nine five four six. Double nine eight five one eight seven double four zero.
Six two eight one two zero double two eight seven nine zero one four eight six so sorry nine zero one four eight one six eight three one nine four nine four five double seven eight double nine ఎన్ని?
పద్నాలుగు.
Seven double nine five eight five nine eight nine four seven zero one three seven nine seven eight six three. ఇరవై ఐదు నెంబర్ల దాకా ఆపేసానమ్మా. Nine seven eight six three. ఇరవై ఐదు నెంబర్ల దాకా ఆపేసానమ్మా. Nine four four zero two six six zero four six eight nine one nine nine six eight two two six nine zero one four double six double eight one eight nine five three five six four eight two seven six three zero nine three one six seven five four ఎన్నైనాయి అమ్మా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి అయినాయండి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. Eight three seven double four nine zero two seven six, nine eight double six four seven three six zero six, nine six five two five four five nine six eight, nine five four two three six nine two eight six. ఎన్ని నెంబర్లు వచ్చినాయమ్మా?
ఇరవై ఐదు.
ఇచ్చాయి కూడా. ఒకటి,
జూమ్ చేయి.
రెండు,
జూమ్ చేయి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఇన్ని రోజులు లేట్ అయిందని మన sri Krishna sarees ఏమనుకోవద్దు. ఎంపలా ఇప్పుడు మొన్న వర్షాల పడిన కారణం ఒకటి, ఒకరోజు షాప్ లేదు, అంటే అసోసియేషన్ మీటింగ్ ఉంది, షాప్ లేదు, అందుకే లేట్ అయింది. అందుకని ఈరోజు కూడా మా ఛానల్లో ఎవరు రాలేదు. అందుకని ఈ వీడియో చేసి మా ఛానల్ ముగ్గురికి లింక్ పంపిస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఇది నెంబర్లు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.